హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మరి రాజీవ్నగర్లో వర్క్ చేసుకుని మనం ఇక్కడ సెలూన్ షాప్కి అయితే వచ్చాం. సెలూన్ షాప్లో మనం అయితే ఇక్కడ షట్టర్ దగ్గర షట్టర్ కింద ఈ బాటం అయితే షట్టర్ కనపడకుండా అయితే మాల్ చేశారు. మనమైతే ఇప్పుడు ఏం చేసామంటే ఈ పీవీసీ టైప్లో చేశారు. ఇప్పుడు ఇది మనం పీవీపీ మొత్తం అంతా పీకేసాం ఛానల్తో సహా. ఇప్పుడైతే మనమైతే ప్లైవుడ్తో చేస్తున్నాం. ఎందుకంటే ప్లైవుడ్తో చేస్తున్నాం అంటే ఇది వచ్చేసరికి దీనికి ఇప్పుడు అద్దాలు మామూలుగా ఇక్కడ అద్దం పార్టీషన్ వస్తుంది. ఇప్పుడు కొత్తగా మామూలు తీసే అద్దాలు వస్తున్నాయి కదండి, అవి అయితే బిగిస్తారు ఇక్కడ. ఇప్పుడు బిగిస్తారు కాబట్టి ఈ అద్దాలు బిగించాలంటే ఇక్కడ క్లాంపులు వస్తాయి అన్నమాట. ఈ క్లాంపులు బిగిస్తే మరి ఇది ఆగదు. ఇది ఒట్టి పిండిలాగా ఉంటుంది కాబట్టి బలం ఉండదు, అద్దాలు ఊడిపోయి పడిపోతాయి. ఇప్పుడైతే మనమైతే ఇది తీసేసాం అనమాట. మొత్తం కంప్లీట్గా తీసేసి ఈ అద్దాలు అయితే ఇదిగోండి అద్దాలు ఒక్కొక్కటి టెల్లమ్మ అద్దం ఉంటుంది. ఇది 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 దీన్ని ఇదిగోండి టొల్లమ్మ అద్దం ఇది. ఈ అద్దాలు బిగించాలంటే ఇంత బరువు ఆపాలంటే మరి మనం ప్లైవుడ్ అనేది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఇదంతా పీకేసి ఇప్పుడు మనమైతే ఈ చెక్క కొట్టి మళ్ళీ దీనికి ఇటు చెక్క కొట్టి ఈ సపోర్ట్కి మనం మేకులు వేస్తాం అనమాట. ఇదైతే ఈ వర్క్ అయితే ఇప్పుడు అయితే చేస్తున్నాం అండి. ఇంకా నేను ఇంకా సురేష్ వచ్చి ఇంకా చేస్తున్నాం ఇది. ఇదిగోండి, ఇంకా చూడండి మొత్తం అంతా ఎంత రిపేర్ వర్క్ అయిందో. దాని మూలన ఫస్టే ఇలాంటివి ఏమైనా ఉన్నా మీరు ప్లైవుడ్తో చేసుకుంటే మీకు లైఫ్ అనేది బాగుంటుంది. రేపు ఎప్పుడైనా అద్దాలు పెట్టుకోవాలన్నా మీకు బాగుంటుంది అన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ పీవీపీతో తక్కువ అయిపోతుందని చెప్పి చేయించుకోమాకండి. షట్టర్లో ఎప్పుడైనా సరే ఈ ప్లైవుడ్తోనే మంచి వాటర్ ప్రూఫ్ ప్లైవుడ్ వేసుకొని శుభ్రంగా నీట్గా చేసుకుంటే లైఫ్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మనం అద్దాలు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడిద్ది అనమాట. ఇక ఇదైతే ఇంకా మనం మధ్యాహ్నం భోజనం టైంలో వచ్చి మనం ప్లాన్ చేసాం అనమాట. ప్లాన్ చేస్తే ఇంకా వాళ్ళు కూడా ఇంకా సాయంత్రం 5ంటికి ప్లైవుడ్లు తెప్పించారు. ఇప్పుడు మనకి టైం వచ్చేసరికి ఎంత, 7:30 అవుతుందా, 8? 7:15 టైం అయితే 7:15 అవుతుందండి. ఇది సెలూన్ షాప్ అనమాట. ఇవన్నీ బిగిస్తున్నారు వీళ్ళు. నా తెలిసి రేపు వారంలో ఓపెనింగ్ అయ్యిద్ది అనుకుంటా. మొత్తం మంచి డిజైన్లు ఇవన్నీ చేశారు. ఇది వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి బొమ్మ వేశారు. ఇదే విరాట్ కోహ్లీ గారి బొమ్మ ఇది. రోహిత్ శర్మ అన్నావు కదా సురేష్, విరాట్ కోహ్లీనా? పవన్ కళ్యాణ్ గారు. ఏది 40,000? బా, ఆర్ట్ వర్క్ వచ్చేసరికి 40,000 అంటండి. అండ్ వర్క్ కూడా చాలా బాగా చేయించారు. ఆర్ట్ కూడా ఇది కూడా చూడండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా అద్దాలు కూడా బిగించి దీనికి చుట్టూ లైటింగ్ అనేది పెట్టించారనమాట బార్డర్కి. ఈ లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. ఇది ఎక్కడంటే అడ్రస్ మీకు, ఇది కరెక్ట్గా ఉడా కాలనీ ఎంట్రన్స్ అండి. ఇది నాలుగు రోడ్ సెంటర్ అనమాట. కొంచెం ఎదురుకు రాగానే ఇదే ఫస్ట్ షాపు. ఈ ఉడా కాలనీ ఎంట్రింగ్లో ఫస్ట్ బిల్డింగ్ అనమాట ఇది. ఇదైతే మరి ఎవరు నాగార్జుననా? అది వచ్చేసరికి మనకి ఇది ఒడ్డల కాలనీ వెళ్ళిపోద్ది. ఈ స్ట్రైట్గా వెళ్ళిపోతే డైరెక్ట్ కంట్రీకి వెళ్ళిపోద్ది అనమాట. మనకి ఉడా కాలనీలో ఎంట్రింగ్ అవ్వగానే ఫస్ట్ రెండో బిల్డింగ్ ఇది అయితే ఫస్ట్ బిల్డింగ్, ఇది ఖాళీ స్థలం అనమాట, ఇది కట్టలేదు. తర్వాత రెండో బిల్డింగ్ అనమాట ఇది. ఇది కూడా ఎవరన్నా మన సింగనార్లో దగ్గరలో ఉన్నవాళ్ళు కానీ ప్రకాష్నగర్ దగ్గరలో వాళ్ళు వీళ్ళందరూ మీరు ఇది ఏసీ అండి, మరి మీరు కూడా వచ్చి ఒకసారి చూడొచ్చు. మరి అన్న రీజనబుల్ రేటే మరి తీసుకుంటారు అనుకుంటున్నాను నేను కూడా. కంప్లీట్ అయితే కానీ తెలియదు ఏంటనేది. అంతేగా, రీజనబుల్లేనా? రీజనబుల్ అంటే మనవాడు చెప్తున్నాడు.
ఖాళీగా ఉన్న టైంలో వచ్చి కూర్చోమంటున్నారు.
ఆహా, అమ్మన్నారా?
వచ్చి కావాలంటే కూర్చోండి
అయితే ఇంకా మనం కూడా అయితే పని చేసాం కాబట్టి మనం కూడా వచ్చి కూర్చోవచ్చు. అలా వచ్చి కూర్చో ఫ్రీగా కూర్చోలేము కదండి, మనకి పనులు ఉంటాయి కాబట్టి మనం కూర్చోలేము. కానీ ఇంకైతే మనం అయితే వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. మనకి ఇప్పుడు టైం వచ్చి 9 అయిపోయిందండి టైం. ఇంకైతే వర్క్ అయితే మనకి కంప్లీట్ చేసామండి. ఇంకా మన వాళ్ళు అయితే ఇప్పుడైతే మన వాళ్ళు మన మేస్త్రి గారు అయితే పెయింట్ అయితే వుడ్ ప్రైమర్ అయితే వేస్తున్నారు. వుడ్ ప్రైమర్ వేసి దీనికి కలర్ వేసేస్తారు. ఇంకా అద్దాలు అయితే ఎక్కిచ్చేస్తారు అనమాట. ఇదిగోండి ఈ ఆర్ట్స్ అయితే వేసిన అన్న అయితే ఇప్పుడే వచ్చాడు. నేను కూడా అన్నని పరిచయం చేసుకున్నాను. ఇదిగోండి అన్నకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందంట. ఇన్స్టాగ్రామ్లో అయితే మొత్తం A to Z arts ఏమేమి ఆర్ట్స్ గీడ్చాడు అన్నీ దాంట్లో ఉంటాయి. ఏంటో అన్న మీది?
Arjun arts Shyam. Arjun arts Shyam.
Arjuna arts Shyam గారు అంట.
Shyam.
మరి అందులో మీరు Vijayawada మొగలరాజపురమా?
Vijayawada 10 Mogalraj.
ఆహా, మొగలరాజపురం మనం తెలిసినాను అన్నారు. అయితే ఓకే, విజయవాడ అండి. మరి మీరు ఎవరైనా ఫాలోవర్స్ అవ్వాలనుకుంటే ఇదిగో నాన్న వాళ్ళు అయితే ఇప్పుడే పెయింట్ కూడా వేసేస్తున్నారు. ఇది అర్జెంట్ కాబట్టి ఇక పెయింట్ వేసిన తర్వాత ఏమన్నా టచ్అప్లు ఏమైనా ఉంటే తర్వాత చేస్తారు. మన కోసమే వచ్చినట్టున్నారు. ఇప్పుడే జస్ట్ మనకి ఇప్పుడైంది. మనకి ఆల్రెడీ బర్త్డే మా బావ వాళ్ళ అమ్మాయిది మేనబాబుది బర్త్డే ఫంక్షన్ అండి. దానికైతే అసలు అటెండ్ అవ్వాలి. అటెండ్ అవ్వలేకపోయాం. ఇప్పటికే బోల్డు ఫోన్లు చేశారు. ఇప్పుడు వెళ్ళి కనీసం కలిసి అన్నా రావాలి. ఇప్పుడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కేక్ సెలబ్రేషన్ అన్నా మనం లాస్ట్లో అన్నా వెళ్ళి కొద్ది కనపడి అయితే రావాలండి. ఇక అయితే మా చెల్లెల ఇంటికి అయితే వచ్చామండి. మా మేనకోళ్ళ పుట్టినరోజు కదండి. ఇక ఇప్పుడైతే కేక్ సెలబ్రేషన్ అయిపోయినట్టుంది. అయిపోయిందా కేక్ సెలబ్రేషన్?
అయిపోయింది
ఇదిగోండి మా మేనకోళ్ళు, చిన్న మేనకోళ్ళు. Happy birthday, God bless you.
Thank you.
ఏ పెద్ద మేనకోళ్ళు, మా పెద్ద అబ్బాయి, ఈ చిన్న అబ్బాయి.
మా చిన్న అబ్బాయి.
వీళ్ళేమో ఫోటో షూట్లు చేస్తున్నారు వీళ్ళు. మా చెల్లి ఇటు పక్క, మా చెల్లి ఇటు పక్క, మా ఆవిడ.
కెమెరామెన్ కెమెరామెన్
మరి చెప్పాలిగా. ఇక కెమెరామ్యాన్. కానీ డెకరేషన్ బాగా చేసి హడావుడి చేస్తున్నారు మొత్తానికి. ఐషు
ఐషు నన్ను తిడుతుంది, మీ ఆయన మీద చేయలేవా అని అడుగుతుంది. నన్ను కూడా తిట్టింది, నన్ను కూడా తిడుతుంది.
అవతారం చూడు ఎలా ఉన్నాను. నా అవతారం అసలు ఎలా ఉందో చూసి మాట్లాడు. అందరూ వెళ్ళిపోయారా
ఏం మొత్తం అయిపోయిందయ్యా, 10ంటికి రండి అయ్యా.
ఏ వాటర్ ఇక్కడ లేవు.
అని చెప్పింది
వచ్చి ఒకసారి వస్తే అయిపోయేదిగా కేక్ కటింగ్.
బాబు. మా హడావుడి మాకుంది ఇప్పుడు దాకా చేయబట్టి.
అందరికీ ఉంటదయ్యా.
అసలు నువ్వు వస్తే అప్పుడు సరిపోయేది నీకు.
తర్వాత
బొమ్మ ఎవరు ఇచ్చారు
మా మమ్మీ.
బా? ఇదిగోండి మా మేనకోళ్ళు అంత ఎంత ఉంది ఇది రెడ్డి పేరు. ఎన్ని చెప్తే ఉన్నట్టుంది అది చూడు ఒకసారి.
దాని పేరు అది ఏదో పెట్టాను.
ఏం పెట్టా?
చిట్టి.
చిట్టియా?
చిట్టి కాదు అది,
నా పేరు పెట్టామండి చిట్టి అని.
అదేదో పెట్టా. పొట్టి అతుక్కోవాలా?
అయిపోయింది, 10 నిమిషాలు ఆగుతావా?
ఎవరు?
భాస్కర్
ఇంకా పెట్టల పేరు.
ఏ రండి రే
మన బొమ్మ అంట.
తీస్తారా?
చిక్కు చిక్కు బాగా నైస్, భలే ఉన్నాడు అందంగా.
మరి ఏం చేయం మరి?
చూసావా?
మంచి అందరూ
కొంచెం
కేక్ ఎప్పుడు ఎగిరిందిరా?
అది పొద్దున్న తింటూనే ఉంది పాపం.
ఎగిరిపోతుందండి. ఇంకైతే పని అక్కడ చేసుకుని డైరెక్ట్గా ఇక్కడ బర్త్డే ఫంక్షన్కి అయితే వచ్చామండి. ఇక మనం కూడా పాప దగ్గరికి వచ్చి మేమందరం నలుగురు ఇక్కడికి వచ్చాము. నలుగురు వచ్చి ఇక పాప దగ్గరికి వచ్చాం. ఇదండి ఇంక ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.